क्या अर्बन नक्सल देखे हैं? तो मैं कहता हूं मैंने देखे हैं, क्योंकि इनके कोई चेहरे नहीं है। जब हम अर्बन नक्सल की बात करते हैं, ये विश्वविद्यालयों में प्रोफेसर भी हो सकते हैं, ये डॉक्टर्स भी हो सकते हैं, ये कर्मचारी भी हो सकते हैं। ये समर्पण नहीं करेंगे, इनको केवल कुचलना होगा। अगले दो चार साल में इसको खत्म करने के लिए हमको भी एक प्रण लेना होगा, संकल्प लेना होगा।
మిత్రులారా, అర్బన్ నక్సల్స్ విశ్వవిద్యాలయాల్లో ఉన్నారు, అధ్యాపకుల్లో ఉన్నారు, విద్యార్థుల్లో ఉన్నారు. వాళ్ళను గుర్తించాలి, వాళ్ళని ఏరివేయాలి. వాళ్ళు లొంగిపోరు, వాళ్ళను నలిపివేయడమే మార్గం. మూడు నాలుగు సంవత్సరాలలో వాళ్ళను ఖతం చేద్దామని సంకల్పం తీసుకుందాం. ఈ మాటలు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘో పోలీసులు అన్న మాటలు కావు. ఢిల్లీ విశ్వవిద్యాలయ vice chancellor professor Yogesh Singh September ఇరవై ఎనిమిదిన ఒక సదస్సు ఉపన్యాసంలో ఈ మాటలు అన్నారు. అనడం మాత్రమే కాదు, ఈ వీడియోను తన అధికారిక వెబ్సైట్ మీద పెట్టుకున్నారు. ఈ వీడియో భాగాలను ఢిల్లీ విశ్వవిద్యాలయ మాజీ అధ్యాపకులకు, విద్యార్థులకు, ప్రస్తుత అధ్యాపకులకు, విద్యార్థులకు అందరికీ పంపించారు. దీన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. యూట్యూబ్ మీద ఆ సదస్సు మొత్తం ఉంది. ఏమిటి సదస్సు? డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ రీసెర్చ్ ఫౌండేషన్ అనే సంస్థ, అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ అనే సంస్థ సంయుక్తంగా ఢిల్లీ విశ్వవిద్యాలయంలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భారత్ మంథన్ రెండు వేల ఇరవై ఐదు అని ఒక కార్యక్రమం జరిపాయి. ఆ సదస్సు మొత్తానికి శీర్షిక Naxal Mukt Bharat, ending red terror under Modi's leadership. విశ్వవిద్యాలయాలు అన్ని రకాల విషయాలను చర్చించవలసిందే, తప్పనిసరిగా ఇది చర్చనీయాంశమే. కానీ విశ్వవిద్యాలయాల్లో అన్ని భావాల సంఘర్షణకు అవకాశం ఇచ్చేటప్పుడు, అన్ని రకాల అభిప్రాయాలు సంభాషించుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఈ సదస్సులో ఎటువంటి సంభాషణ జరిగింది? ఈ ఒకరోజు సదస్సులో మూడో సెషన్ ఎందుకు విశ్వవిద్యాలయ ప్రాంగణాలను, క్యాంపస్లను లక్ష్యంగా పెట్టుకున్నాము? ఎవరు లక్ష్యంగా పెట్టుకున్నారు? నిజానికి ఈ శీర్షిక చూస్తే సదస్సు నిర్వాహకులు క్యాంపస్లను టార్గెట్లుగా పెట్టుకున్నారు అని తెలుస్తుంది. కానీ క్యాంపస్లను అర్బన్ నక్సల్ను టార్గెట్గా పెట్టుకున్నారు, అందుకని ప్రతిచర్య చేయవలసి ఉంది అని ఈ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో ఒక విశ్వవిద్యాలయ అధ్యాపకుడు మోడరేటర్గా వ్యవహరించగా, బస్తర్ పోలీసు అధికారి పి సుందర్రాజ్ ఒక వక్తగా, ఢిల్లీ విశ్వవిద్యాలయ vice chancellor professor Yogesh Singh మరొక వక్తగా ఉన్నారు. గంట సేపు జరిగిన ఈ సెషన్లో పోలీస్ అధికారి ఒక ప్రభుత్వాధికారిగా నక్సలైట్ ఉద్యమాన్ని అణిచివేసే కార్యక్రమంలో ఉన్న వ్యక్తిగా తన వ్యవహారాలు చెప్పి ఉండవచ్చు. అవి కూడా రాజ్యాంగబద్ధంగా ఒక అధికారికి ఉండే సర్వీస్ రూల్స్ ఆమోదించేటట్టుగా మాట్లాడా లేదా వేరే చర్చ, ఆ చర్చలోకి ఇవాళ పోనక్కర్లేదు. కానీ ఒక వైస్ ఛాన్సలర్, విశ్వవిద్యాలయం అంటేనే విశ్వంలోని అనేక రకాల అభిప్రాయాలను ఒక చోటికి తీసుకొచ్చి సంభాషించి వాటిలోంచి నిగ్గుదేల్చడం అని. ఏదో ఒక అభిప్రాయం చెప్పడము, ఇతర అభిప్రాయాలన్నింటినీ నలిపేయండి, చంపేయండి, తొక్కేయండి, వినబడకుండా చేయండి అనడం విశ్వవిద్యాలయ స్వభావం కాదు. కానీ ఈ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఈ గంట సెషన్లో దాదాపు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడారు. ప్రారంభంలో కొంత మాట్లాడారు, మధ్యలో వచ్చిన ప్రశ్నలకు జవాబులు చెప్పారు. ఈ మొత్తం క్రమంలో ఆయన ప్రధానంగా మాట్లాడిన అంశాలు ఒక నాలుగైదు చెప్పుకోవలసినవి ఉన్నాయి. మొట్టమొదటిది ఆయన అర్బన్ నక్సల్స్.
क्या अर्बन नक्सल देखे हैं?
అర్బన్ నక్సల్స్ అంటే వివరణ ఏమిటి, అర్బన్ నక్సల్స్ ఎవరు అనేది ఇంతవరకు తేలలేదు. రెండు వేల ఇరవైలో ఈ అర్బన్ నక్సల్ అనే మాట చాలా వస్తూ ఉన్నది, దీని అర్థం ఏమిటి చెప్పండి అని ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు ఒక పిటిషన్ పోతే ఈ మాట మా పరిధిలో లేదు, ఈ మాటకు అర్థం మేము చెప్పలేము అని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జవాబిచ్చింది లిఖితంగా. కానీ కేంద్ర హోంమంత్రి, ప్రధానమంత్రి, దేశంలో అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు, సంఘ పరివార నాయకులు, పోలీస్ అధికారులు ఈ మాట వాడుతూ ఉన్నారు. ఈ మాటను ఎంత విచ్చలవిడిగా వాడుతున్నారంటే చివరికి ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికను అర్బన్ నక్సల్ ప్రణాళిక అన్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని అర్బన్ నక్సల్ అన్నారు. కనుక ఏకీభవించనోని పీక నొక్కు సిద్ధాంతం అని కాళోజీ ఎప్పుడు అన్నట్టు నాతో ఏకీభవించని వాళ్ళందరూ అర్బన్ నక్సల్సే. ఈ అర్బన్ నక్సల్స్ అనే మాట సృష్టించిన vivek agnihotri రెండు వేల పద్దెనిమిదిలో అర్బన్ నక్సల్స్ అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన తాను తీసిన సినిమాను డిస్ట్రిబ్యూట్ చేయలేదు కాబట్టి డిస్ట్రిబ్యూటర్ అర్బన్ నక్సల్, తాను తీసిన సినిమాను ప్రదర్శించడానికి నిరాకరించింది కాబట్టి థియేటర్ యజమాని అర్బన్ నక్సల్, తాను తీసిన సినిమాను విశ్వవిద్యాలయంలో ప్రదర్శించడానికి వెళ్తే విద్యార్థులు అభ్యంతరం చెప్పారు కాబట్టి వాళ్ళు అర్బన్ నక్సల్స్, తాను తీసిన సినిమా మీద విమర్శ రాశారు కాబట్టి ఆ పాత్రికేయులు అర్బన్ నక్సల్స్. ఇట్లా ఇది ఒక మానసిక వ్యాధి. ప్రపంచమంతా నా మీద కత్తికట్టింది, ప్రపంచమంతా నాకు వ్యతిరేకంగా ఉంది, నేను కాకుండా మిగిలిన వాళ్ళందరూ నాకు వ్యతిరేకులే అని అనుకునే ఒక మానసిక వ్యాధితో అర్బన్ నక్సల్ అనే మాటను విచ్చలవిడిగా ఎడాపెడా వాడుతున్నారు. ఇవాళ ఇక్కడ వైస్ ఛాన్సలర్ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఈ మాటను వాడడం మాత్రమే కాదు, ఆ మాటను నిర్వచనం కూడా ఇవ్వకుండా అర్బన్ నక్సల్స్ ఎక్కువ ప్రమాదకరం. ఇదివరకు నిజానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత నాలుగైదు సంవత్సరాల కిందనే బందూక్ వాలి నక్సల్, కలం వాలి నక్సల్ అని అన్నాడు. ఇవాళ వైస్ ఛాన్సలర్ కూడా అదే మాటను చెప్తూ అర్బన్ నక్సల్ మామూలు నక్సల్ కన్నా ఎక్కువ ప్రమాదకరం. మామూలు నక్సలైట్ల పని భద్రతా బలగాలు చూసుకుంటాయి, ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ అర్బన్ నక్సల్స్ పని చూడవలసిన బాధ్యత మన మీద ఉంది అని ఈ సెషన్ ప్రారంభించారు. ఈ సెషన్ క్రమంలో ఆయన మధ్య మధ్య ప్రశ్నలకు జవాబుల రూపంలోనూ, ఆయన జోక్యం చేసుకునే రూపంలోనూ అనేక సార్లు మాట్లాడారు. ఇంకో విషయం ఆయన చెప్పింది, ఒకచోట సర్కార్కి ఖిలాఫ్ అన్నాడు, మరో చోట దేశ్ ద్రోహ అన్నాడు.
अरे देशद्रोह है ये।
ప్రభుత్వాన్ని విమర్శించడమే దేశద్రోహం అని రెండింటినీ సమానం చేయడం. ప్రభుత్వ విధానాలను, ప్రభుత్వ కార్యక్రమాలను, ప్రభుత్వ ప్రకటనలను ప్రధాన ప్రతిపక్షంతో సహా, ప్రతిపక్షాలతో సహా ఎవరైనా విమర్శిస్తారు, పరిశీలకులు విమర్శిస్తారు, జర్నలిస్టులు విమర్శిస్తారు. ప్రభుత్వాన్ని విమర్శించడమే దేశాన్ని విమర్శించడం కాదు, దేశద్రోహం కాదు. కానీ వైస్ ఛాన్సలర్ అంతటి వ్యక్తి వీళ్ళు అర్బన్ నక్సల్స్ దేశద్రోహులు, ఈ దేశద్రోహం ప్రతిరోజు జరుగుతున్నది, దేశాన్ని బలహీనం చేసే ప్రయత్నం జరుగుతున్నది, ఈ పని చేస్తున్నందువల్ల వీళ్లను వ్యతిరేకించవలసి ఉంది, వీళ్లను ఎత్తి చూపవలసి ఉంది, వీళ్లను ఏరి పారేయవలసి ఉంది అని కూడా అన్నాడు. కానీ వాళ్ళు ప్రజల సమస్యల మీద పనిచేస్తున్నారనేది ప్రపంచానికంతా తెలిసిన విషయం. వాళ్ళు ఎవరెవరినైతే అర్బన్ నక్సల్స్ అని వీళ్ళు అంటూ ఉన్నారో, ఎన్జిఓలను అంటూ ఉన్నారు, ప్రతిపక్షాలను అంటూ ఉన్నారు, జర్నలిస్టులను అంటూ ఉన్నారు, రచయితలను అంటూ ఉన్నారు. కనుక వీళ్ళు ప్రజల సమస్యల మీద పనిచేస్తున్నారు కాబట్టి ఈ వైస్ ఛాన్సలర్ అది కూడా గుర్తించి ప్రజలు తమ తమ పోరాటాల్లో ఉన్నారు, అనేక సమస్యల్లో ఉన్నారు, అనేక రకాల ఇబ్బందులలో ఉన్నారు. ఆ ఇబ్బందులను తమ ప్రయోజనాల కోసం వాడుకొని వాళ్లను తప్పుదారి పట్టించడానికి, వాళ్లను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి అర్బన్ నక్సల్స్ ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు రీసెర్చ్ పేపర్స్ అని రాస్తారు, ప్రజల సమస్యలను తీసుకొని వాటిని తప్పుగా చిత్రించి, గణాంకాలను తప్పుగా చెప్పి వాటిని అంతర్జాతీయంగా ప్రచారం చేసి భారతదేశం పట్ల అపోహలు కల్పిస్తారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు అనే అపోహ కల్పిస్తారు. ఇది దేశాన్ని బలహీనం చేసే కుట్ర. కనుక ఈ కుట్రను ఖండించవలసి ఉంది.
उनसे ज्यादा खतरनाक वो हैं जो एकेडमिक इंस्टीट्यूशंस के अंदर बैठे हुए हैं और वो इस नक्सलवाद की विचारधारा का पालन पोषण करते हैं, जस्टिफाई करते हैं, रिसर्च पेपर्स लिखते हैं। क्या लिखते हैं रिसर्च के नाम पर? फील्ड डेटा फज किया जाता है, उसके हिसाब से कुछ रिजल्ट निकाले जाते हैं, सेलेक्टिव डेटा इकट्ठा करते हैं और एजेंडा ड्रिवन एनालिसिस होता है उसका। बहुत पेपर छपते हैं, बहुत सारे विदेशों के जर्नल्स उसको छापते भी हैं। डेटा का मैनिपुलेशन और उसका इंटरप्रिटेशन का जो काम है, ये जो परवर्टेड माइंड है जो देश के खिलाफ हैं,
నక్సలైట్ ఉద్యమానికి ఎపి సెంటర్, ఎప్పుడైనా భూకంపం వచ్చినప్పుడు ఎక్కడ ప్రారంభమైంది అంటారు, ఎపి సెంటర్ అంటారు. ఆయన వాడిన మాట, ఇవాళ నక్సలైట్ ఉద్యమానికి ఎపి సెంటర్ విశ్వవిద్యాలయాలు కనుక ఈ విశ్వవిద్యాలయాల్లో పనిచేయవలసి ఉంది. అక్కడ చేయవలసిన పని సుందరరాజు లాంటి వాళ్ళు చేస్తున్నారు, చేస్తారు. ప్రభుత్వం చాలా మంచి పని చేస్తుంది, భద్రతా బలగాలు చాలా మంచి పని చేస్తున్నాయి, వాళ్ళు మట్టు పెడుతున్నారు. కానీ మన మధ్య ఉన్నారు అధ్యాపకులలో, విద్యార్థులలో అర్బన్ నక్సల్స్ ఉన్నారు. ఎపిసెంటర్ ఇక్కడ ఉంది, దీన్ని రద్దు చేయవలసి ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి వాళ్ళు దాన్ని పూర్తి చేస్తామంటున్నారు. పూర్తి చేయవచ్చు, కానీ ఈ భావాలు ఇక్కడ ఉన్నంత వరకు వీటిని లేకుండా చేయడం మన బాధ్యత అని ఆయన పేర్లు కూడా తీసుకున్నాడు. నిజానికి వైస్ ఛాన్సలర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక చాలా సాధారణమైన విషయం, కేసులో ఉండడమే నేరస్తులు కారు. కేసులో ఉండడం అంటే అనేక కారణాల వల్ల ఇవాళ ఉన్న రాజ్యం లేదా పోలీసు వ్యవస్థ ఎవరి మీదనైనా ఎఫ్ఐఆర్ సృష్టించవచ్చు, కేసు పెట్టవచ్చు. న్యాయస్థానంలో beyond reasonable doubt under the procedure established by law విచారణ జరిగి నిస్సందేహమైన సాక్ష్యాధారాలతో రుజువైనప్పుడు మాత్రమే ఒకరిని నేరస్తుడనాలి. అప్పుడు నేరస్తుడు అన్నప్పుడు కూడా కింది కోర్టు నేరస్తుడంటే పై కోర్టు ఉంది, ఆ పై కోర్టు ఉంది. ఈ క్రమమంతా కూడా న్యాయ విచారణ క్రమంలోనే నేరస్తులు అవునా కాదా తేలుతుంది. కానీ మామూలుగా పత్రికల్లోనూ బయటి సమాజంలోనూ పోలీసు వ్యవస్థ ఎవరిని పడితే వాళ్ళను కేవలం కేసులో ఉన్నందువల్ల, ఎఫ్ఐఆర్ మీదలో పేరు ఉన్నందువల్ల నేరస్తులు అంటుంది. ఒక వైస్ ఛాన్సలర్ ఈ మాట అనొచ్చునా? ఆ వైస్ ఛాన్సలర్ ఎన్ని పేర్లు చెప్పాడంటే ఈ పేర్లలో ఏ ఒక్కరిని నేరస్తులుగా న్యాయస్థానం గుర్తించలేదు, ఏ ఒక్కరికి న్యాయస్థానం శిక్ష విధించలేదు. అంటే పచ్చి అబద్ధం. ఈ పచ్చి అబద్ధాన్ని ఆయన ఒక జాతీయ స్థాయి సదస్సులో, అది కూడా విస్తారంగా దేశమంతా ప్రపంచమంతా పరిచయం చేస్తున్న వీడియోలో అనున్నాడు. నటాషా నర్వాల్, దేవాంగన కలిత అని వాళ్ళ పేర్లు ఎత్తుకొని వాళ్ళు పింజ్రా తోడ్ అనే ఒక సంస్థ పెట్టారు. ఆయన ఇప్పుడు ఢిల్లీ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు, కానీ అంతకుముందు మరొక విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. అప్పుడు పింజ్రా తోడ్ తరఫున వాళ్ళు నాతో మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళు ఎంత దురుసుగా మాట్లాడారంటే, క్యాంపస్లలో విద్యార్థినులకు స్వేచ్ఛగా తిరిగే అవకాశాలు ఉండాలి, విద్యార్థినుల స్వేచ్ఛ మీద ఆటంకాలు ఉండకూడదు, రాజ్యాంగం అధికరణం పంతొమ్మిది ఇచ్చిన హక్కు, ఎక్కడికైనా వెళ్ళే హక్కు, ఈ మాట్లాడే హక్కు, భావప్రకటన స్వేచ్ఛ, వాక్సభా స్వాతంత్ర్యాలు ఇవి ఉండాలి, ఇవి రద్దు చేస్తున్నారు వైస్ ఛాన్సలర్గా మీరు అని అడగడానికి వాళ్ళిద్దరు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు చాలా దురుసుగా మాట్లాడారు. వాళ్ళు దేశద్రోహులు. వాళ్ళు ఆ తర్వాత సిఏఏలో పాల్గొన్నారు, కేసు పెట్టారు, ఇప్పటికీ జైల్లో ఉన్నారు. అంటే కేసు పెట్టినంత మాత్రాన దేశద్రోహులు అయిపోతారా? ఆరోపణ జరిగినంత మాత్రాన ఆరోపణ రుజువైందా? ఈ పేర్లు ఆయన ప్రకటించాడు. అది మాత్రమే కాదు, ఎక్కడో రెండు వేల మైళ్ళ అవతల లేదు ఈ తిరుగుబాటు, ఈ దేశద్రోహం.
ఇది విశ్వవిద్యాలయాలకు కూడా వచ్చింది. మన విశ్వవిద్యాలయంలో, ఢిల్లీ విశ్వవిద్యాలయంలో హనీబాబు అని ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఉండేవారు. ఇప్పుడు ఆయన యూఏపీఏ కింద జైల్లో ఉన్నాడు. యూఏపీఏ కింద ఎనిమిది సంవత్సరాలుగా కేసు నడుస్తున్నప్పటికీ ఈ కేసులో ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం కూడా కాలేదు, నేరారోపణల నమోదు కూడా పూర్తి కాలేదు, విచారణ జరగలేదు. ఎనిమిది సంవత్సరాలు అక్రమ నిర్బంధంలో ఉన్నారు. అక్రమ నిర్బంధంలో ఉన్న మనిషి గురించి నేరస్తుడిలాగా తన విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేసిన వారు, అంతర్జాతీయంగా లింగ్విస్టిక్స్లో ప్రామాణిక పరిశోధకులలో ఒకరిగా, అధ్యాపకులలో ఒకరిగా గుర్తింపు పొందినవారు, ఆయన పేరు ప్రకటిస్తారు. వైస్ ఛాన్సలర్కు కనీసం విశ్వవిద్యాలయ స్వయం ప్రతిపత్తి మీద, విశ్వవిద్యాలయాల ఆత్మగౌరవం మీద, విశ్వవిద్యాలయాల విద్యా ప్రమాణాల మీద గౌరవం ఉందా? ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారకులాగా మాట్లాడుతున్నారా? అక్కడితో ఆగలేదు ఆయన. హనీబాబు పేరు తీసుకుని, హనీబాబు నాగ్పూర్ విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ అధ్యాపకురాలు షోమా సేన్, జేఎన్యూలో research scholar Rona Wilson, Anand Teltumbde, Anand Teltumbde అని రాసిచ్చిన పేరు చదవడం కూడా రాలేదా వైస్ ఛాన్సలర్కి? ఒకసారి మీరు వీడియో చూడండి.
आनंद तेल तुम्बड़ के।
ఆనంద్ తేల్తుంబ్డే, గౌతమ్ నవలాఖా, ఇట్లా పేర్లు చెప్పి వీళ్ళందరూ అర్బన్ నక్సల్స్. అర్బన్ నక్సల్స్ అంటే ఏమిటి? అర్బన్ నక్సల్స్ అని రుజువు చేశారా? వాళ్ళ మీద నేరం రుజువైందా? ఏమీ లేకుండా పేర్లు చెప్తూ పోయాడు. ఇది కేవలం ప్రేక్షకులను, శ్రోతలను రెచ్చగొట్టడానికి, సంఘ్ పరివార్ ఉద్దేశపూర్వకంగా చేయదలుచుకున్న దాడికి ఒక సూచనగా, ఒక ముందస్తు సూచనగా ఇటువంటి అబద్ధ ప్రచారం, ఇటువంటి విద్వేష ప్రచారం. మత విద్వేషాలు ఇన్నాళ్ళ నుంచి రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు మేధావుల మీద విద్వేషం, అధ్యాపకుల మీద విద్వేషం, విద్యార్థుల మీద విద్వేషం, స్వతంత్ర ఆలోచన పరుల మీద విద్వేషం, ప్రభుత్వాన్ని పరిశీలించే వాళ్ళ మీద, ప్రభుత్వ విధానాల మీద సహేతుకమైన విమర్శలు చేసేవారి మీద విద్వేషం రెచ్చగొట్టడం. అక్కడితో కూడా అయిపోలేదు. అరుంధతి రాయ్ అనే ఒక రచయిత్రి ఉంది. ఆమె ప్రతిదానికి ఒక సిద్ధాంతం చెప్తుంది, ప్రతి విషయం మీద ఒక గణాంకం ప్రకటిస్తుంది. అవన్నీ తప్పులు. తప్పులైతే రుజువు చేయండి. రుజువు చేయలేదు కదా. ఇప్పుడు ఈ వేదిక మీద నుంచి ఆమెను అవమానపరచడానికి, ప్రపంచ ప్రఖ్యాత రచయిత్రిని, భారతదేశానికి బుకర్ ప్రైజ్ తెచ్చిన రచయిత్రిని, భారతదేశపు రచయిత్రిగా ప్రపంచమంతా నలభై యాభై భాషల్లోకి అనువాదమైన రచయిత్రిని ఒక వైస్ ఛాన్సలర్ అధ్యాపకులు కూర్చున్న, విద్యార్థులు కూర్చున్న సదస్సులో అవమానిస్తూ ఉన్నాడు. అక్కడితో కూడా అయిపోలేదు. సరిగ్గా ఈ delhi university వైస్ ఛాన్సలర్ ఏ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉన్నాడో ఆ విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ అధ్యాపకుడుగా పనిచేసిన ప్రొఫెసర్ జిఎన్ saibaba ఉన్నారు. ఆ పేరు కూడా తీసుకున్నారు. జిఎన్ saibaba గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఒక అర్బన్ నక్సల్ను నేను చూశాను. ఆయన మా విశ్వవిద్యాలయంలో రామ్లాల్ ఆనంద్ కాలేజీలో పనిచేసేవారు. ఆయనను యూఏపీ కింద అరెస్ట్ చేశారు. ఆయనకు యావజ్జీవ శిక్ష వేశారు. ఆ శిక్షను కోర్టు సాంకేతిక కారణాలతో కొట్టివేసింది
ये जी एन साईं बाबा दिल्ली विश्वविद्यालय का कॉलेज है, रामलाल आनंद कॉलेज। महाराष्ट्र पुलिस ने उनको अंडर यूएपीए अरेस्ट किया। दो हज़ार बाईस में बॉम्बे हाई कोर्ट ने उनको छोड़ा, एक्विटल हुआ साईं बाबा का, citing procedural lapses in the sanction for prosecution. कोई प्रोसीजरल लैप्स हो गया होगा, उसमें उनको एक्विटल हुआ।
అని చెప్పి ఆ తర్వాత ఆయన చెప్పిన విషయం ఎంత దుర్మార్గమైన మనస్తత్వంతో ఈ దేశంలో విద్యా వ్యవస్థల నాయకులు ఉన్నారు అని చూపెడుతుంది. ఆయన కేసు కొట్టేశారు, ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చినప్పటి నుంచి నాకు ఉత్తరాలు రాయడం మొదలుపెట్టాడు. నాకు మొదలు ఒక ఉత్తరం రాశాడు, మిమ్మల్ని కలుస్తాను అని. నేను కలవడానికి అంగీకరించలేదు. తర్వాత మరొక ఉత్తరం రాశాడు, నా మీద కేసు కొట్టేశారు కాబట్టి నాకు తిరిగి ఉద్యోగం ఇవ్వాలి.
मुझे उन्होंने लिखना शुरू किया कि मेरे को तो छोड़ दिया गया है, मुझे टर्मिनेट गलत किया गया था, मेरे को वापस लिया जाए। पहली चिट्ठी आई, फिर दूसरी चिट्ठी आई।
ఇది ఒక న్యాయమైన ఏ ఉద్యోగికైనా కేసు పెట్టగానే సస్పెండ్ చేస్తారు, ఒకవేళ శిక్ష పడితే ఉద్యోగం తొలగిస్తారు. ఆ శిక్ష తప్పుడు శిక్ష అని పైకోర్టు చెప్పిందంటే, నిర్దోషిగా విడుదల చేసిందంటే ఆ ఉద్యోగం తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. ఇది ఒక సహజ న్యాయ సూత్రం. ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం, చట్టాల ప్రకారం ఆమోదించవలసిన సూత్రం. ఆ హక్కును అడిగాడు సాయిబాబా అని చెప్పి వెటకారం చేస్తున్నాడు. చాలా వెటకారంగా ఇది మాట్లాడి, సరే ఏమైనా ఆయన చనిపోయాడు, ఇక మన మన పని అయిపోయింది, ఆ చాప్టర్ క్లోజ్ అయింది.
इन पे सोचने की भी ज़रूरत है। खैर वो अब रहे नहीं तो वो हमारा इशू पूरा हुआ, वरना हमारे साथ तो बहुत सारा लंबा उनका चल रहा था, अब तो रहे ही नहीं वो, तो इसलिए वो सब्जेक्ट उनका क्लोज हो गया।
ప్రపంచవ్యాప్తమైన గుర్తింపు వచ్చిన ఒక మేధావి మరణం మీద ఎంత చౌకబారు వ్యాఖ్య చేసి అక్కడితో కూడా ఆగలేదు ఆయన. ఆ సాయిబాబాతో మనకు సమస్య పోయింది, చాప్టర్ క్లోజ్ అయింది. కానీ ఇంకా ఎందరు సాయిబాబాలు ఉన్నారో, ఎందరు ఈ దేశానికి నష్టం చేస్తున్నారో, ఎందరు విద్యార్థులకు నష్టం చేస్తున్నారో, ఎందరు అధ్యాపకులకు నష్టం చేస్తున్నారో వాళ్లను మనం పట్టుకోవలసి ఉంది.
ऐसे न जाने कितने साईं बाबा हैं, कितने साईं बाबा हैं जो घूम रहे हैं। आज समय आ गया है कि इसकी असेसमेंट की भी आवश्यकता है।
ఇది ఒక వైస్ ఛాన్సలర్ భాష. ఒక వీధి రౌడీ కూడా ఇంతకన్నా సంస్కారవంతమైన భాష మాట్లాడతారేమో, చనిపోయిన వాళ్ళ గురించి గౌరవంగా మాట్లాడతారేమో. కానీ ఒక వైస్ ఛాన్సలర్ ఇటువంటి భాష మాట్లాడి చిట్ట చివరికి ఆయన వాళ్ళు ఒక కథనం చెప్తున్నారు, దానికి మనం కౌంటర్ నెరేటివ్ తయారు చేయాలి.
इस विचार की लड़ाई लड़नी है, विचार की लड़ाई विचार से ही लड़ी जाएगी।
చాలా సంతోషం. చర్చకు చర్చ, చర్చకు వాద వివాదాలు జరగవలసిందే, సంభాషణ జరగవలసిందే. కానీ వాస్తవం ఏమంటే సంఘ్ పరివార్ ఒక నెరేటివ్ తయారు చేసింది, దానికి కౌంటర్ నెరేటివ్ వాళ్ళు చెప్పిన అబద్ధాలను ఎత్తి చూపడానికి దేశవ్యాప్తంగా ప్రయత్నం జరిగితే ఎంతమంది మీద ఆ కారణంతో కేసులు పెట్టారు, ఆ కారణంతో వేధింపులకు గురి చేశారు, మనం చూసే ఉన్నాం. ఇప్పుడు కొత్తగా ఈ వైస్ ఛాన్సలర్ వచ్చి కౌంటర్ నెరేటివ్ తయారు చేయాలి, మనం కూడా రీసెర్చ్ చేయాలి, రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్తున్న ప్రచారం తప్పు అని చెప్పాలి. చాలా సంతోషం చేస్తే ఈ దేశంలో పేదరికం లేదని, ఈ దేశంలో నిరుద్యోగం లేదని, ఈ దేశంలో అధిక ధరలు లేవని, ఈ దేశంలో సమస్యలు లేవని, ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రజలు చేస్తున్న పోరాటం న్యాయమైంది కాదని రుజువు చేయండి, రీసెర్చ్ చేయండి, రీసెర్చ్ చేయండి అని కూడా ఆయన చెప్తున్నాడు. చెప్పి ఈ క్రమంలో ఆయన మన రీసెర్చ్కి ఆధారం ఏమంటే వివేక్ అగ్నిహోత్రి తీసిన సినిమాలు Buddha in traffic jam, urban Naxals, Kerala files, Kashmir files, Bengal files పేరు పెట్టి చెప్తూ ఉన్నాడు. అంటే అత్యంత చౌకబారు పచ్చి అబద్ధాల విషపూరిత ప్రచారాన్ని ఒక వైస్ ఛాన్సలర్ ఒక గౌరవనీయమైన వేదిక మీద ప్రకటించడం అనేది ఈ దేశంలో ఆలోచన, ప్రశ్న, సంభాషణ అనేవి ఏ స్థాయికి వచ్చాయి? దీని మీద పెద్ద ఎత్తున నిరసన చెలరేగుతుంది. ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థులు, అధ్యాపకులు తమ నిరసనను ప్రకటించారు. People's Union for Civil Liberties చాలా విస్తారమైన మూడు పేజీల ఖండన ప్రకటన విడుదల చేసింది. దేశంలోని ప్రజాస్వామిక సంప్రదాయాలకు, రాజ్యాంగబద్ధమైన హక్కులకు, విశ్వవిద్యాలయ స్వతంత్ర ప్రతిపత్తికి ఈయన మాట్లాడిన మాటలు ఎట్లా అభ్యంతరకరమైనవి అనే చర్చ జరుగుతూ ఉన్నది. సంఘ్ పరివార్ కార్యకర్తగా ఈ మాటలు మాట్లాడాడు కదా, సంఘ్ పరివార్ గౌరవించే, ఔదలదాల్చే వేదాలలోనే ఋగ్వేదంలో ఆనోభద్రా క్రతవోయంతు విశ్వతః అని అన్నారు. అంటే ఎక్కడి నుంచైనా భావాలు ప్రవేశించుగాక, అన్ని భావాలను అంగీకరిస్తాము, స్వీకరిస్తాము, చర్చిస్తాము, భావాల మధ్య సంఘర్షణ జరగాలి. ఇది నిజానికి విద్యా వ్యవస్థల నాయకులు, విద్యార్థులు, అధ్యాపకులు, పరిశోధకులు పాటించవలసిన కనీస సూత్రం. ఆ సూత్రం కూడా రద్దయిపోతున్న దశలో మన దేశం ఉంది.